గత రెండు రోజుల క్రితం సారంగపూర్ మండలంలోని నాగునూరులో అగ్ని ప్రమాదంకు గురైన పంట పొలాలు, మామిడి తోటల రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని టీడీపీ నాయకులు డిమాండ్ చేశారు. మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భోగ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ జిల్లాలోని ఐకేపీ సెంటర్లో వరి ధాన్యం భారీగా నిల్వ ఉందని, వాటిని వెంటనే మిల్లర్లకు తరలించాలని, అదేవిధంగా సారంగపూర్ మండలంలోని అగ్ని ప్రమాదంలో గురైన పంట పొలాల రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నెల ఇరవై ఆరున వైజాగ్లో జరిగే టీడీపీ మహానాడుకు తెలుగుదేశం కార్యకర్తలు భారీగా తరలిరావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిన్న సారంగపూర్ మండల్ నాగునూరులో జరిగిన అగ్ని అగ్ని ప్రమాదంలో ఒక ఇరవై మామిడి చెట్లు, నలభై నలభై ఐదు కరెంటు మోటార్లు, వరి కుప్పలు, వరి కల్లాలు కాలిపోవడంతో ప్రజలకు జరిగిన నష్టానిపై నిన్న పరిశీలించడం జరిగింది. అక్కడ ఆ పరిశీలనలో ఒక ఎంఆర్ఓ గారు మాత్రమే పోయి చూడడం జరిగింది. హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అత్యవసరంగా పోయి చూడాలని నిన్న కలెక్టర్ గారి గారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు చూడలేదు. మామిడి తోటలు కాలిపోయిన వారికి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేయడం జరిగింది. అదే ప్రకారంగా వరి కల్లాలపై ఐకేపీ సెంటర్ల సందర్శన చేస్తే వరుణుడు కరుణించి పంటలు పండించిన పంటలు పొలాలలో పోసుకొని ఎదురు చూసే పరిస్థితిలో పదిహేను రోజుల నుంచి వెళ్ళి పదిహేడు రోజుల నుంచి వెళ్ళి వ్యవసాయదారులు కుటుంబాలతో వంతుల వారీగా కాపలా కాస్తూ నిల్చోవడం పడింది. గన్ని సంచులు కానీ, కాంటాలు పెట్టడం కానీ, లారీలు పోయే పరిస్థితి, ఒక్క వర్షం పడ్డా లారీ లోపల పోలేని పరిస్థితుల్లో ఉన్న ఆ పరిస్థితి, దీన పరిస్థితి వల్ల వ్యవసాయదారుల దీన పరిస్థితి చూస్తుంటే కడుపు చెలించే పరిస్థితి ఉన్నది. కాబట్టి గౌరవ అధికార గణమే కానీ అధికార పార్టీ సభ్యులు ఎవరైనా దానిపై ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని పంటలను సకాలంలో గోదాంలో చేర్చే విధంగా చర్య తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ, ఒకవేళ అలాంటి పరిస్థితి రాకపోతే ఏ ఒక్క వర్షం పడి ఎవరికి నష్టం జరిగినా దీనికి ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాలని చెప్తూ దానిపై మేము మళ్ళీ ఒకసారి ఈ ఇరవై ఐదో తేదీ తర్వాత మళ్ళీ ఒకసారి పరిశీలన చేస్తాం, పరిశీలన పోతాం. వ్యవసాయదారులందరూ అన్నమ రామచంద్రమని రోడ్డు మీదకి ఎక్కే పరిస్థితిలో ఉంది, అట్లాంటి పరిస్థితి రాకుండా ఉండాలని కోరుతూ రేపు జరిగే తెలంగాణ రాష్ట్ర మహానాడుకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, గ్రామ శాఖ అధ్యక్ష కార్యదర్శులతో పాటు పట్టణ అధ్యక్ష కార్యదర్శులు, వార్డు అధ్యక్ష కార్యదర్శులు అందరూ హైదరాబాద్లో జరిగే మహానాడుకు హాజరు కావాల్సిందిగా కోరుతూ, ఇరవై ఆరు తేదీ సాయంత్రం విశాఖపట్నం జరిగే అఖిల భారత తెలుగుదేశం పార్టీ మహానాడుకు తరలి రావాల్సిందిగా తెలుగుదేశం పార్టీ పిలుపునిస్తుంది. జగిత్యాల రైల్వే స్టేషన్ నుంచి వెళ్ళి ఇరవై ఆరో తేదీ సాయంత్రం ఐదు గంటలకు ట్రైన్ బయలుదేరి విశాఖపట్నం బయలుదేరుతుంది. దారిలో ఉన్న మిగతా జిల్లాల వారీగా కరీంనగర్, పెద్దపల్లి, వరంగల్, ఖమ్మం ఇవన్నీ జిల్లాల నుంచి రికవర్ చేసుకొని ముఖ్య కార్యకర్తలందరూ తీసుకొని పోయి విశాఖపట్నంలో పెద్ద ఎత్తున మహానాడు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ మహానాడుకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ పండగగా భావిస్తూ ఈ పండుగకు శ్రేణులంతా కదలి రావాలని పిలుపునిస్తూ దాంట్లో మనం ఆశించే ఫలితాలు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదర్శ నాయకులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల గారికి విన్నవించడం జరుగుతుంది. కమిటీల ద్వారా జగిత్యాల నుంచి మొన్న మినీ మహానాడు రోజు మనం ఒక ప్రపోజల్ పంపించినాం. దాన్ని రేపటి తెలంగాణ మహానాడులో ఆమోదిస్తూ దాన్ని జాతీయ మహానాడుకు పంపించడం జరుగుతుంది. అరవై సంవత్సరాలు నిండిన కార్యకర్తలు తెలుగుదేశం పార్టీల కుటుంబ సభ్యులకు పెన్షన్ ఇవ్వాలనేది మనం మొన్న మహానాడు నాడు ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని కమిటీ వాళ్ళు ఆమోదించడం జరిగింది. దాన్ని రేపు ప్రపోజల్ ద్వారా బాబు గారికి అందించడం జరుగుతుంది. అది చాలా సంతోషదాయకమైన విషయం. ఇంకా తెలుగుదేశం పార్టీ జగిత్యాలలో మొన్నటి ఈరోజు మా రోడ్డు వైడింగ్ మాస్టర్ ప్లాన్ అమలు మీద జగిత్యాల పట్టణంలో ఒకరోజు నిరసన దీక్ష చేయడం జరిగింది. దాని మీద ఇప్పటి వరకు జగిత్యాల పట్టణం రాజకీయ నాయకులు, అధికార పార్టీ కానివ్వండి, ఇప్పుడు ప్రజెంట్లీ అధికారం ఉన్నా కానీ దాన్ని ఆలోచించిన పాపాన పోయినట్టు ఎక్కడ ఏం ఎలాంటి స్టేట్మెంట్లు ఏం లేదు. ఇప్పటికైనా గుర్తిస్తూ ప్రభుత్వ అధికారులే స్వచ్ఛందంగా వెనక్కు జరుగుతూ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రభుత్వ జాగాలే ఉన్నాయి కాబట్టి ఆ జాగాలను ఆదర్శంగా చూపిస్తూ వీలైన తొందరలో వాటికి మార్కింగ్ ఇచ్చి రోడ్లు వైడింగ్ చేస్తే మిగతా వాళ్ళకు కూడా ఆదర్శంగా ఉంటుంది. ఎవరికి ఎంత పోతుంది అనేది అనిశ్చితి పోతుంది. వీలైన తొందరలో రోడ్డు వైడింగ్ పనులు చేపట్టి ప్రభుత్వ స్థలాలను గుర్తిస్తూ వాటిని వెనుకకు జరిగే విధంగా ప్రభుత్వం తొందర నిర్ణయం తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది.
ప్రభుత్వము ఇక్కడికి వచ్చినప్పుడు ఇది లండన్ చేస్తా, అది ఆస్ట్రేలియా చేస్తా, సింగపూర్ చేస్తా అనేటువంటి మాటలకే పరిమితం కేసీఆర్ తప్ప కేసీఆర్ ప్రజలకు చేసినటువంటి కేసీఆర్ కానీ కేసీఆర్ ప్రభుత్వం కానీ ఇది టీఆర్ఎస్ కాదు. వాస్తవంగా ఇది ఐదు పార్టీల సమ్మేళనమైన పార్టీ. ఇది ఇప్పుడు నడుస్తున్నటువంటి ప్రభుత్వము ఐదు పార్టీలకు సంబంధించింది. అలా బీఎస్పీ, తెలుగుదేశం, కాంగ్రెస్, ఎంఐఎం అన్ని పార్టీలు అన్ని పార్టీలను తీసుకొని కమ్యూనిస్ట్, సిపిఎం పార్టీలతో సహా ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఈ ప్రభుత్వం మాటలకే పరిమితం, చేతలు ఎక్కడ కనపడవు. అవసరమైతే మేము ఛాలెంజ్ చేస్తున్నాం, ప్రజలకు మీరు చేసినటువంటి సహాయ సహకారాలు, ప్రజలకు వాస్తవంగా అందినటువంటి లాభాలు ఏంటో ఒకటి డిమాండ్ చేస్తున్నాం. మీరు ఒకటి రిలీజ్ చేయండి. రిలీజ్ చేస్తే మీరు చేసింది ఏందో తెలుస్తుంది. ఇండ్లు అన్నాడు, ఇండ్లు ఇప్పటి వరకు ముగ్గులకే పరిమితం. ఇంకొక ఆరు నెలలు అయితే అన్ని ముగ్గులకు వస్తాడు, ఇక కట్టుడు అనేది ఉండదు. దీనికి ప్రత్యేకమైన బడ్జెట్ లేదు. ఇళ్ళకు ఒక్కొక్కటి ఐదు లక్షల రూపాయలతో కట్టిస్తాం, డబుల్ బెడ్రూమ్ అని చెప్పి హామీ ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు ఎలాంటి నిర్మాణాలు చేపట్టలేదు. తన ఫామ్ హౌస్ కోసం, తన ఫామ్ హౌస్కు ప్రొటెక్షన్ కోసం మాత్రమే ఆ ఉన్నటువంటి రెండు విలేజ్లలో ఒక మూడు వందల ఇళ్ళు కట్టడం జరిగింది.
నార్మల్ అవి చూపించి మిగతా ఓట్లు అడగడానికి కోసమే కట్టడం జరిగింది. రెండు లక్షల ఇల్లు కడదామని రెండు లక్షలు లేదు, ఇప్పటివరకు ఏదీ లేదు. అందులో ఫెయిల్ ప్రభుత్వం. యువకులు యువకుల బలిదానాల మీదనే ఈ కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యిండు. ఆ యువకులకు ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం కల్పించిన పాపన అవ్వలేదు. గ్రూప్ టూ ఎగ్జామ్ జరిగి ఇప్పటికి ఎనిమిది మాసాలు ఏడు మాసాలు అవుతుంది దాదాపుగా, ఇప్పటి వరకు రిజల్ట్ ఇవ్వలేదు. కేసీఆర్ గారు లక్ష ఉద్యోగాలు ఇస్తా అన్నారు. లక్ష కా లక్ష కాదు, ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది. మూడు సంవత్సరాల్లో నలభై వేల ఉద్యోగాలు ఉద్యోగులు రిటైర్మెంట్ అయ్యారు. అంటే ఈ రెండు సంవత్సరాలల్లో నువ్వు లక్ష నలభై వేల ఓట్లు ఉద్యోగాలు గిట్ట ఫిలప్ చేయకపోతే మీకు ఓట్లు అడిగే అర్హత లేదు, మీ ఓట్లు అడిగే ముచ్చటే లేదు. మీరు ఛాలెంజ్ తీసుకొని లక్ష నలభై వేల ఉద్యోగాలు ఫిలప్ చేయాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. స్వచ్ఛందంగా రోడ్డు మిత్రులు యాభై రోడ్డు మేము వంద రోజులు టైం ఇచ్చినాం, వంద రోజులు పూర్తి చేయాలని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది.
తారీఖున జగిత్యాల యావ రోడ్డు మీద జిల్లా తెలుగుదేశం పార్టీ స్థానిక ఆర్డీఓ ఆఫీస్ ముందర ఒక్కరోజు నిరసన నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. నేటి వరకు దీక్ష చేపట్టినప్పటి నుంచి నేటి వరకు కూడా మరి దానిపైన ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం చాలా దురదృష్టకరం. జిల్లా కలెక్టర్ గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. జిల్లా కేంద్రం అయింది, మరి నాడు అనేక ప్రాంతాల నుంచి జగిత్యాలకు రద్దీ పెరిగి యావ రోడ్డు పూర్తిగా ఇరుకుగా ఉండి మరి వచ్చిపోయే వాళ్లకు ప్రమాదాలు జరుగుతున్నాయని కూడా గతంలో చాలాసార్లు కూడా కౌన్సిల్ తీర్మానంతో పాటుగా తెలుగుదేశం పార్టీ రోడ్లపైన ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ను కూడా రిమూవ్ చేయాలని చెప్పి పట్టణ తెలుగుదేశం కౌన్సిలర్లు అందరం కూడా జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆషామాషిగా అక్కడక్కడ కొంతమంది మాత్రమే మరి తీసివేసి ఈ మున్సిపల్ అధికారంలో అధికార మున్సిపాలిటీలో ఉన్నటువంటి అనుయులకు మాత్రం ఆ రోడ్డు పైన ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ అట్లనే ఉన్నాయి. ఇప్పటికైనా కానీ కూడా వాటిని పూర్తి స్థాయిలో కొత్త బస్టాండ్ నుంచి పాత బస్టాండ్ దాకా తొలగించాలి. అదేవిధంగా జగిత్యాల పట్టణం మొట్టమొదలు ఆరంభమయ్యేటువంటి పాల శీతలీకరణ కేంద్రం నుంచి పాత బస్టాండ్ కోర్టు వరకు కూడా పూర్తి స్థాయిలో మరి ప్రభుత్వ గృహ సముదాయాలు ఉన్నాయి కాబట్టి యాభై ఫీట్లు వంద ఫీట్ల రోడ్డుకు యాభై ఫీట్లు సెట్ బ్యాక్ పెట్టి ట్వంటీ ఫీట్స్ సెట్ బ్యాక్ పెట్టి డెబ్బై ఫీట్లు ప్రభుత్వ స్థలాలు వదిలిపెట్టినట్టయితే వంద ఫీట్ల రోడ్డు ఇరవై ఫీట్లకు సెట్ బ్యాక్ ఉంటుంది, అక్కడ పార్కింగ్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇప్పటికైనా కానీ పట్టణ ప్రణాళిక విభాగం దీని మీద స్పందించాలి. జిల్లా కలెక్టర్ గారు మరి మున్సిపల్లో ఉన్నటువంటి పాలక వర్గం చైర్మన్ మరి కౌన్సిల్ కూడా కౌన్సిల్ మొత్తం కూడా పూర్తి స్థాయిలో దీని మీద స్పందించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ.
మున్సిపల్ శాఖ మంత్రివర్యులు కేటీఆర్ గారు జగిత్యాలకు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులతో ఆర్డీఓ కార్యాలయంలో సమీక్ష సమావేశం ఏర్పాటు చేసింది. రోడ్డు వెడల్పు చేయాలని చెప్పని ఇక్కడ ప్రాంత ప్రజల మనోభావాలకు గుర్తించి వెడల్పు చేయాలని చెప్పని కోరినప్పటికీ కేవలం తూతు మంత్రంగా అధికారులను పంపించి ప్రధానమైన సమస్యను పక్కన పెట్టి ఈ యొక్క అంతర్గతమైన రోడ్లను, భవనాలను కూల్చివేయడం జరిగింది. అదే ఆ రోడ్లకు బదులుగా ముఖ్యంగా మనం పాత బస్టాండ్ నుంచి వెళ్ళి కొత్త బస్టాండ్ వైపు చూసినట్టయితే ప్రధానంగా ఏంటంటే ఇక్కడ మున్సిపల్ కార్యాలయం ఉన్నది. రోడ్డు సెంటర్ నుంచి వెళ్ళి డెబ్బై ఫీట్ల వరకు మనం తను ఎక్కడ సెట్ బ్యాక్ జరిగినట్టయితే అక్కడికి వెళ్ళి court, tehsil office, R D O office, forest office, తర్వాత పార్కు, ఫైర్ స్టేషన్, ఇటువైపు చూసినట్టయితే town hall, electrical office, R and B, ఇవన్నీ ప్రభుత్వ కార్యాలయాల స్థలం అనేది కూడా అక్కడ భవనానికి స్థలం కూడా ఆఫీస్ కార్యాలయం మధ్యలో ఉన్నది. ప్రప్రథమంగా ప్రభుత్వం వాటిని గుర్తించి ప్రభుత్వ కార్యాలయాల్లో డెబ్బై ఫీట్ల మేరకు మీరు సెట్ బ్యాక్ చేసుకున్నట్టయితే ఈ యొక్క మెయిన్ రోడ్ మీద ఉన్న ప్రజలు కూడా మానసికంగా ప్రభుత్వ కార్యాలయాలు జరిగిపోయినాయి, మరి మనకు కూడా జరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పని కూడా వారు కూడా ఒక సంసిద్ధం అయిపోయి కూడా వెనుకకు జరుపుకునే అవకాశం ఉన్నది. అధికారులు ఇప్పటికైనా వెంటనే చొరవ తీసుకొని మీ యొక్క ప్రభుత్వ కార్యాలయాలకు ఉత్తర్వులు జారీ చేసి మీరు సెట్ బ్యాక్ చేసే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పని తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.